అనంతపురం సమీపంలోని పాపంపేట సమస్యను సిపిఐ జాతీయ కార్యదర్శి రామకృష్ణ మంత్రి అనగాని సత్యప్రసాద్కు వివరించడం విడ్డూరంగా ఉందని వైసీపీ రాప్తాడు మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy అన్నారు. రామకృష్ణ ఈ సమస్యలో జోక్యం చేసుకోవడం ఆలస్యమైందన్నారు. ఇక ప్రజల పక్షాన పోరాడడానికే రాజకీయ పార్టీలు ఉండాలని హితవు పలికారు.
బాలాజీకి ఫోన్ పోతుంది సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి, మురళీకి ఫోన్ పోతుంది సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి. అటువైపు అయితే ధర్మవరము డివిజన్ ఆ ఏరియాలో అయితే శివకుమార్కి ఫోన్ పోతుంది, లేదా రామ్మూర్తి నాయుడికి ఫోన్ పోతుంది. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో ట్రాన్సాక్షన్స్ జరగాలంటే పరిటాల సునీత కుటుంబ సభ్యుల యొక్క కన్సెంట్ కావాలా, వారి ఆదేశాలు కావాలా. స్వయంగా నా దగ్గరికే వచ్చినటువంటి ఒక సంఘటన, బాలాజీకి ఫోన్ చేయమంటున్నారు మామ, బాలాజీతో మాట్లాడుకుని రమ్మంటున్నారు మామ, మా రిజిస్ట్రేషన్ చేయలేదని. అంటే ఏ స్థాయిలో మీరు ఇక్కడ జరుగుతున్న దుర్మార్గాలు ఉన్నాయో మీకు తెలియంది ఏంది కాదు. మీరు జాతీయ కార్యదర్శి సిపిఐ పార్టీకి, మీకు వీరి పరిస్థితి తెలియంది ఏం కాదు. మీకు వీరితో 30 సంవత్సరాల పైగా అనుబంధం ఉంది. మీరు ప్రెస్ మీట్ పెట్టినా లేదా మీరు సభ పెట్టి మిమ్మల్ని ఎవరు ప్రజలు ఇక్కడ నమ్మడం లేదు, మీ పాత్ర లేదంటే సునీతమ్మ అని చెప్పినా ఆమె మిమ్మల్ని విమర్శించదు. మీరు కూడా ఆమెను తప్పు చేసినారని మీరు మాట్లాడరు. ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రమే దయ్యాలు భూతాలు అంటున్నారు. మరి ఎవరు దయ్యము, ఎవరు భూతము, ఎవరు పిశాచము? పరిటాల శ్రీరామ, సిద్ధార్థ, మరి ఎవరు? సునీతమ్మ కాకపోతే ఎవరు? రామకృష్ణ గారు నర్మగర్భంగా వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రజలకి ఏం రాదు. ఇక్కడ ధన పిశాచి డబ్బు పిచ్చి పట్టుకున్నది పరిటాల సునీతకే. ఇక్కడ ప్రజల్లో భయం ఉన్నది శ్రీరామ్ అనే భూతం అంటే భయం ఉంది. ఒకప్పుడు పరిటాల రవి అనే భూతం అంటే భయం ఉండేది, ఇప్పుడు శ్రీరామ్ అనే ఒక భూతం అంటే భయం ఉంది. ఆ భయాన్ని చంపడానికి రాండి రామకృష్ణ గారు, చేతులు కలుపుతాం మీతో. కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాలను ఆచరించే వ్యక్తిగా చెప్తా ఉన్నా, నక్సలిజాన్ని గౌరవించే వ్యక్తిగా, కమ్యూనిజాన్ని గౌరవించే వ్యక్తిగా, సమాజం కోరుకునేటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. కానీ మీలాంటి పెద్దలే, మీరు ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, సరే మీకున్నటువంటి ఫ్యాక్షనిస్టులకు కమ్యూనిస్టులకు ఉన్నటువంటి బంధుత్వం నాకు తెలియదు. మరి మీకున్నటువంటి బంధుత్వమో మీకున్నటువంటి అనుబంధమో దాన్ని నేను కామెంట్ చేయను, నాకు సంబంధించింది కాదు, మీ పర్సనల్. అది ఏదున్నా పక్కన పెట్టి పాపంపేట ప్రజలకు అండగా నిలబడడానికి రండి, వీరిని చీల్చడానికి కాదు. కూలిపోతున్న పరిటాల సౌధాన్ని నిలబెట్టడానికి కాదు. మీరు స్ట్రైట్గా టార్గెట్ చేయాలా. పరిటాల సునీత ఆదేశాలు లేనిది, వారి బంధువుల ఆదేశాలు లేనిది రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయా? సిబిఐ ఎంక్వైరీకి ఎలిజిబుల్ కేసు ఇది, అడ్మిసిబుల్ కేసు ఇది సిబిఐ ఎంక్వైరీకి. 22 ఎకరాల ఒక కాలనీని గంపగుత్తగా కచ్చా భూమిగా ఒక సబ్ రిజిస్టారు రిజిస్ట్రేషన్ చేసినాడు. ఆ 22 ఎకరాల్లో దాదాపుగా 1000 కుటుంబాలు నివాసం ఉన్నాయనేది సిబిఐకి ఎలిజిబుల్ కేసు ఇది. సిబిఐ ఎంక్వైరీ కోరుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈరోజు మీరు మసిపూసి మారేడుకాయ చేసి ఈ తెలుగుదేశం ప్రభుత్వము, జిల్లా కలెక్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి హషప్ చేసే ప్రయత్నం చేశారా? దీన్ని కేవలము ఒక సర్వేయరు, ఒక విఆర్ఓను, ఒక సబ్ రిజిస్ట్రార్ను బాధితులుగా చూపించి హషప్ చేసే ప్రయత్నం చేశారా? రేపు వచ్చేది మేమే, రాబోయేది జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి కాబోయేది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ అడుగుతాము, వేయిస్తాము, దొంగల్ని కలుగుల్లోంచి బయటికి తీసుకొస్తాము. ఈ దోపిడీ దొంగలు, ఈ స్కామ్స్టర్లు, ఈ భూమాయగాళ్ళు సప్త సముద్రాల ఆవల ఉన్న లాక్కొచ్చి జైళ్ళలో పెడతాము. ఇది మాట్లాడాలి రామకృష్ణ గారు మీరు. ఈరోజు సింపుల్ ఎగ్జాంపుల్ రామకృష్ణ గారు, మీకు అర్థం అవ్వడానికి, పాపంపేటలోని మా అన్నదమ్ములకు అర్థం అవ్వడానికి మీకు బాధ్యత గుర్తు చేస్తానా. మీకు ఆ బాధ్యత ఉంది, ఈ ప్రాంతం మీకు ఓట్లేసి గెలిపించింది, మీకు గుర్తు చేస్తున్నా సింపుల్గా. మనం ఉన్నాం ఈరోజు ఇక్కడ, ఇది థర్డ్ రోడ్డు ఫోర్త్ రోడ్డు, ఇక్కడ డ్రైనేజ్ క్లీన్ చేయలేదయా మున్సిపాలిటీ వాళ్ళంటే ఆ ప్రాంత కౌన్సిలర్కి చెప్తాము, లేదా మున్సిపల్ కమిషనర్కి చెప్తాము, సంబంధించినటువంటి శానిటేషన్ అధికారులకు చెప్తాము, చేయించండి అని. నువ్వు 10 బస్సులు వేసుకొని చంద్రబాబు దగ్గరికి వెళ్ళిపోతావా, మా మూడో రోడ్లో డ్రైనేజీలు క్లీన్ కావడం లేదని? ఇక్కడ జిల్లా కలెక్టర్ ఉన్నారు. ఆ కలెక్టర్ ఇప్పటికే ఈ ఎవరైతే ఈ స్కామ్స్టర్లు ఎవరైతే ఉన్నారో, ఈ శ్రీరాములు, వెంకట చౌదరి వీళ్ళతో ఫోటోలు దిగున్నాడు, వాళ్ళతో టీ తాగున్నాడు, వాళ్ళతో మాట కలుపున్నాడు. అది మేము విమర్శ చేసినాక, గత నెల రోజులుగా మేము పోరాటం చేసినాక, బట్టలు ఇప్పదీసి తిప్పలాడి కొడతాము అనేసి మేము హెచ్చరించినాక, పరిటాల వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళే దీన్ని వెనకాల ఉన్నదనేసి ఎవిడెన్స్తో సహా మాట్లాడినాక కలెక్టర్ గారు స్పందించి సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేసి అదేవిధంగా ఇక్కడ నుంచి గవర్నమెంట్ ప్లీడర్కి లేఖ రాసి, గవర్నమెంట్ ప్లీడర్ అంతవరకు కూడా నోరెత్తలే ఆడ హైకోర్టులో. గవర్నమెంట్ ప్లీడరు ఈ రాచూరి వెంకట కిరణ్ జడ్జి అంతా కూడా దాన్ని ఏదో డ్యూ ప్రొసీజర్ ఫాలో కమ్మని కలెక్టర్ రాసేస్తే కలెక్టర్ వీళ్ళ చేతుల్లో ఉన్నాడు, వీళ్ళు చేసేసుకుంటారనే అభిప్రాయంతోనే ఉన్నారు మొన్నటి వరకు. కలెక్టర్ ఎప్పుడైతే ఎన్నిక తిరుక్కున్నాడో ఇక్కడ నుంచి లేఖ రాసి ఇవన్నీ కూడా ఈ రిజిస్ట్రేషన్ చెల్లదు, ఇవన్నీ కూడా నెల్లూరు సెటిల్మెంట్లో అందరికీ డాక్యుమెంట్స్ వచ్చున్నాయి, అందరూ కూడా పట్టాలు వచ్చున్నాయి, ఈ రిజిస్ట్రేషన్ చెల్లదని రాశాడో, ఈ సోత్రియం వారికి హక్కు లేదని రాశాడో, ఆ రోజుకే సమాప్తం. ఇది ఆ రోజుకే సమాప్తం. కోర్టులో ఎవరు ఇంప్లీడ్ అయినా కూడా లాయర్లు లొంగిపోకపోతే, పాపంపేట వాసులకు చెప్తున్నా, మీ లాయర్లు లొంగిపోకపోతే మీరు ఎవ్వరు ఇంప్లీడ్ అయినా ఈ డాక్యుమెంట్ ఎంఆర్ఓ జీపీకి రాసిన, హైకోర్టు జీపీకి రాసిన డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేస్తే వెంటనే ఆదేశాలు వస్తాయి. ఎటువంటి రిజిస్ట్రేషన్లు చేయకండి, ఎటువంటి మ్యూటేషన్లు చేయకండి, వెంటనే ఆదేశాలు వస్తాయి మీ లాయర్లు లొంగిపోకపోతే. ఇక ఫైనల్గా తేల్చాల్సింది ఈ జీపీఏ రద్దు. ఈ జీపీఏ రద్దు చేయమని కూడా కోర్టులో ఒక పిటిషన్ వేయడము, ఇంత జరిగినాక కూడా ఈ జీపీఏ రద్దు చేయాలనేసి వేయకపోతే మీ అమాయకత్వం అయితే ఒక పిటిషన్ వేయడం ద్వారా కోర్టు నుంచి ఆదేశాలు తీసుకోవచ్చు. లేదా పరిటాల సునీత స్వయంగా ఈ జీపీఏ హోల్డర్స్ చెప్పి జీపీఏ రద్దు చేయొచ్చు.